Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు, వందనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈరోజు ఈ పదమూడవ రోజున మనము నంద్యాల జిల్లా కోవెలకుంట్ల మండలం కొరకై ప్రార్థించబోతూ ఉన్నాం. దాదాపుగా ఈ గ్రామంలో పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది గ్రామాల కొరకై మనము ప్రార్థించబోతూ ఉన్నాం. దయచేసి మరి ఒకవేళ ఈ వీడియో మీకు చేరితే, ఈ మీరు ఈ ప్రాంతపు వాసులైనట్లయితే మీ ప్రాంతాల కొరకు మీరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రేమతో ప్రభు పేరట మనవి చేయించు ఉన్నాను. చాలా మంచిది. మరి ఈ యొక్క కోవెలకుంట్ల మండలం కొరకై మనము ప్రార్థన చేద్దాం. దేవుడు ఆ విధంగా మనకు సహాయం చేయనట్లుగా దేవుని యొక్క సహాయమును కూడా కోరుకొని మనం ఈ విధంగా ఈ యొక్క పద్దెనిమిది గ్రామాల కొరకై మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నా దేవానికి స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఇదిగో నా ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నీ పరిశుద్ధమైన పాదముల యొద్దకు వస్తున్నాం. కృపచేత జ్ఞాపకం చేసుకునే దేవ స్తోత్రాలు. ఇలా అనుదినము తండ్రి మరి ఈ విధంగా ప్రతి ఒక్క మండలం కొరకు ప్రార్థించుటకు మీరు ఇచ్చిన కృపా బాహుల్యతను బట్టి స్తోత్రాలు, వందనాలు నాయన. మరి ప్రభు ఈ సమయంలో కోవెలకుంట్ల మండలం కొరకే ప్రార్థన చేస్తున్నాను. కోవెలకుంట్ల మండలంలో ఉన్న ఈ పద్దెనిమిది గ్రామముల కొరకై కూడా ప్రార్థన చేస్తున్నాను. కృపచేత మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకొనొచ్చు దేవ స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి, కోవెలకుంట్ల కొరకై ప్రార్థిస్తున్నాను. కోవెలకుంట్లలో ఉన్నటువంటి నాయన మరి ఆ కోవెలకుంట్ల ప్రాంతపు నాయకుల కొరకై, ఆ పెద్దల కొరకై, అలాగనే మరి ఆ యొక్క కోవెలకుంట్ల ప్రాంతపు ప్రజలందరి రక్షణార్థమైన మారు మనస్సు కొరకై, పాపక్షమాపణ కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ కృపచేత జ్ఞాపకం చేసుకోండి దేవా, నీకు వందనాలు. వారికి ప్రభునైనా మరి రక్షణార్థమైన మారు మనస్సును, పాపక్షమాపణను మీరు అనుగ్రహించమని కూడా మీ పాదాల దగ్గర వేడుకుంటూ ఉన్నాను. దేవానికి స్తోత్రాలు. అలాగే ఈ కోవెలకుంట్ల ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయన మరి క్రైస్తవులకును, సేవకులకును, సంఘములన్నిటికీ మీ కృపాక్షేమమును అనుగ్రహించమని కూడా ప్రార్థన చేస్తున్నాం. దేవానికి స్తోత్రాలు. అలాగే ప్రభ అమడాల గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. అమడాల గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణార్థం వారు మనసును, పాపక్షమాపణను దయచేయండి. అలాగే అమడాలలో ఉన్న క్రైస్తవుల కొరకై, సేవకుల కొరకై, సంఘముల కొరకై ప్రార్థన చేస్తున్నాను. మీ కృపాక్షేమమును వారికి అనుగ్రహించమని కూడా మీ పాదాల దగ్గర వేడుకుంటూ వస్తూ ఉన్నాను. దేవా స్తోత్రాలు. అలాగే బిజనవేముల గ్రామం కొరకై ప్రార్థన చేస్తున్నాను. బిజనవేముల గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణార్థమైన మారు మనసును, పాపక్షమాపణను దయచేయండి. అలాగే బిజనవేముల గ్రామంలో ఉన్న క్రైస్తవులకు నైనా తండ్రి అయ్యా మీ యొక్క నైనా ప్రభ కృపను చూపండి. సంఘములకు మీ కృప చూపమని వేడుకొనొచ్చు ఉన్నాను. దైవ సేవకులను విరివిరిగా వాడుకునే ప్రాంతంలో మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా నీకు వందనాలు. అలాగే భీమునిపాడు కొరకై ప్రార్థన చేస్తున్నాను. భీమునిపాడు గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవ బిడ్డల కొరకై, క్రైస్తవ నాయకుల కొరకై, అలాగే నా తండ్రి భీమునిపాడులో ఉన్నటువంటి తండ్రి క్రైస్తవ నైనా ప్రభా ప్రజలందరికీ రక్షణ మార్గం దయచేయమని వేడుకొనుచున్న దేవానికి స్తోత్రాలు. అలాగే నా ప్రభా భీమునిపాడు గ్రామంలో ఉన్నటువంటి తండ్రి ప్రజలందరికీ నాయన మీ రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణను మీరు దయచేయమని కూడా వేడుకొనుచున్న దేవానికి స్తోత్రాలు తండ్రి. భీమునిపాడు గ్రామంలో తండ్రి నాయన గ్రామం అంతటికి నాయన మీ రక్షణ సువార్త అందించుట కూడా మీరు కృప చూపమని వేడుకొనొచ్చు ఉన్న దేవ స్తోత్రాలు. అలాగే ప్రభా చిన్న కొప్పెర్ల గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. చిన్న కొప్పెర్ల గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి తండ్రి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, అలాగనే గ్రామ ప్రజలందరికీ తండ్రి రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణ మీరు అనుగ్రహించమని వేడుకొనొచ్చు ఉన్నాను. అలాగే తండ్రి బిజున వేమల గ్రామంలో ఉన్నటువంటి తండ్రి మరి క్రైస్తవ సహోదరీలకు సహోదరులకు నాయన మీ కృపాక్షేమమును దయచేయండి. సేవకులకు మీ కృపాక్షేమమును దయచేయండి. అలాగే సంఘములకు మీ కృపాక్షేమమును దయచేయమని మీ పాదాల దగ్గర వేడుకుంటూ వస్తున్నాం దేవా, నీకు స్తోత్రాలు దేవా. అలాగే చిన్న కొప్పెర్ల గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. చిన్న కొప్పెర్ల గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, అలాగే మరి ప్రభు గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణను మీరు దయచేయండి దేవా, నీకు వందనాలు. చిన్న కొప్పెర్ల గ్రామంలో ఉన్న క్రైస్తవ సహోదరుల కుటుంబములకును అలాగే సేవకులకును సంఘములన్నిటికీ నాయన మీ కృప తోడుగా ఉన్న నడిపించమని ప్రార్థన చేస్తున్నాం దేవానికి స్తోత్రాలు. అలాగనే ప్రభా నాయన మరి గుల్లదుర్తి గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. గుల్లదుర్తి గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, అలాగనే ప్రభ మరి నైనా మరి గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణను దయచేయండి దేవ స్తోత్రాలు. గుల్లదుర్తి గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరికీ నైనా మీ కృపాక్షేమమును దయచేయండి. సంఘములన్నిటికీనైనా సేవకులకును మీ కృపాక్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను దేవానికి స్తోత్రాలు. అలాగే దోరాసి కొరకే ప్రార్థిస్తున్నాను. దోరాసి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలకును, గ్రామ నాయకులకును, అలాగే మరి గ్రామ పెద్దలందరికీ నేను తండ్రి రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణను మీరు దయచేయమని వేడుకొనుచు ఉన్నాను దేవానికి స్తోత్రాలు. అలాగే దోరాసి గ్రామంలో ఉన్న క్రైస్తవుల కొరకై, అలాగే తండ్రి సంఘముల కొరకై, సేవకుల కొరకై ప్రార్థన చేయించు ఉన్నాను. కృపచేత జ్ఞాపకం చేసుకోండి, అన్ని దీవించి మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను దేవ స్తోత్రాలు. అలాగే కలుగొట్ల గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. కలుగొట్ల గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, అలాగే గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణ దయచేయండి దేవ స్తోత్రాలు. అలాగే ప్రభా నా తండ్రి మరి నైనా ఈ కలుగొట్ల ప్రాంతంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవులందరికీ సంఘములకును సేవకులకు మీ కృపాక్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం దేవానికి స్తోత్రాలు, వందనాలు ప్రభు. అలాగే కంపమల్ల గ్రామం కొరకే ప్రార్థన చేయించున్నాను. కంపమల్ల గ్రామమును మీ కృపచేత జ్ఞాపకం చేసుకొని గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణార్థమైన వారు మనస్సును పాపక్షమాపణను మీరు దయచేయండి దేవా. మీకు స్తోత్రములు, వందనాలు నాయన.
అలాగే తండ్రి కంపమల్ల గ్రామంలో ఉన్న క్రైస్తవ కుటుంబములన్నింటికి క్షేమమును దయచేయి. సేవకుల పరిచర్యలను మీరు ఆశీర్వదించండి. సంఘములను మీరు దీవించండి. క్షేమమును దయచేయమని వేడుకుంటూ ఉన్నాం దేవస్తోత్రాలు. అలాగే ప్రభా నాయన తండ్రి లింగాల గ్రామం కొరకే ప్రార్థన చేయించున్నాను. లింగాల గ్రామంలో ఉన్న ప్రభువా నాయన గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ తండ్రి ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనస్సును పాప క్షమాపణను మీరు దయచేయండి దేవానికి వందనాలు. లింగాల గ్రామంలో ఉన్నటువంటి తండ్రి అయా క్రైస్తవులందరికీ రక్షణార్థమైన మారు మనసును పాప క్షమాపణ దయచేయండి. లింగాల గ్రామంలో ఉన్నటువంటి నాయన సంఘములకు సేవకులకు మీ కృపాక్షేమమును దయచేయమని ప్రార్థన చేయించున్నాను దేవానికి స్తోత్రాలు. అలాగే ఉప్పలూరు గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. ఉప్పలూరు గ్రామంలో ఉన్నటువంటి తండ్రి అయా గ్రామ గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ నాయన మీ రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణ దయచేయండి. ఉప్పలూరు గ్రామంలో ఉన్నటువంటి తండ్రి అయా మరి నాయన క్రైస్తవులందరికీ మీ కృపాక్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్నా దేవానికి వందనాలు. అలాగే పెద్ద పెద్ద కొప్పెర్ల గ్రామం కొరకే ప్రార్థన చేయించు ఉన్నాను. పెద్ద కొప్పెర్ల గ్రామంలో ఉన్నటువంటి గ్రామ నాయకులు, గ్రామ ప్రజలు, గ్రామ ప్రజలందరికీ నాయన మీ రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణను దయచేయండి. పెద్ద కొప్పెర్ల గ్రామంలో ఉన్నటువంటి నాయన సంఘములను, సేవకులను, క్రైస్తవ కుటుంబాలన్నింటిని మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపాక్షేమమును దయచేయమని వేడుకొనుచున్నాను దేవ స్తోత్రాలు. అలాగే ప్రభువా పెదపాడు గ్రామం కొరకే ప్రార్థన చేయించున్నాను. పెదపాడు గ్రామంలో ఉన్న గ్రామ ప్రజలు, గ్రామ నాయకులు, గ్రామ పెద్దలందరికీ మీ రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణ దయచేయండి. అలాగే తండ్రి నాయన పెదపాడు మరి తండ్రి పొత్తిపాడు గ్రామంలో ఉన్నటువంటి నాయన ఆ యొక్క ప్రజలందరికీ నేను రక్షణార్థమైన మారు మనసు దయచేయి. పొత్తిపాడు గ్రామంలో క్రైస్తవ బిడ్డలకు క్షేమమును దయచేయి. పొత్తిపాడు గ్రామంలో ఉన్న క్రైస్తవులకు నాయన సంఘములకు క్షేమమును దయచేయమని ప్రార్థన చేయించున్నాను దేవా స్తోత్రాలు. అలాగే రేవనూరు కొరకే ప్రార్థన చేయించున్నాను. రేవనూరు గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణ దయచేయండి దేవానికి వందనాలు. అలాగే తండ్రి రేవనూరు గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి గ్రామ ప్రజలందరికీ నాయన మీ రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణ దయచే దేవానికి వందనాలు. రేవనూరు గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవులకు మీ కృపాక్షేమమును దయచేయండి. రేవనూరు గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి ఆ యొక్క సంఘములన్నిటికీ మీ కృపాక్షేమము దయచేయండి. దైవ సేవకులకు మీ కృపాక్షేమమును దయచేయమని వేడుకొనుచున్నాం దేవా స్తోత్రాలు. అలాగే సౌర్దినే గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. సౌర్దినే గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ తండ్రి మీ రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణను దయచేయండి. సౌర్దినే గ్రామంలో ఉన్నటువంటి తండ్రి మరి నాయన క్రైస్తవులకు క్షేమమును దయచేయండి. సేవకుల క్షేమమును దయచేయండి. సంఘములకు కృపాక్షేమమును దయచేయమని కూడా వేడుకుంటూ ఉన్నాను దేవస్తోత్రాలు. అలాగే వల్లంపాడు గ్రామం కొరకే ప్రార్థన చేయొచ్చు ఉన్నాను. వల్లంపాడు గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణ దయచేయండి దేవస్తోత్రాలు. అలాగే వల్లంపాడు గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి తండ్రి ప్రభా క్రైస్తవులకును క్రైస్తవ సంఘములకును సేవకులందరికీ ప్రభా మీ కృపాక్షేమమును దయచేయమని వేడుకొనుచు నా దేవస్తోత్రాలు. అలాగే వెలగటూరు గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. వెలగటూరు గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును పాపక్షమాపణ దయచేయండి. వెలగటూరు గ్రామంలో ఉన్నటువంటి నాయన ప్రభు తండ్రి మరి సంఘాలకు, క్రైస్తవ బిడ్డలకును మీ క్షేమమును దయచేయండి. సేవకులకును మీ క్షేమమును దయచేయమని వేడుకొనుచున్నాను దేవ స్తోత్రాలు. అలాగే కొత్తపాడు గ్రామం కొరకే ప్రార్థన చేస్తున్నాను. కొత్తపాడు గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డల కొరకై, క్రైస్తవ నాయకులు, అలాగే క్రైస్తవ ప్రభు ప్రజలందరికీ రక్షణ దయచేయండి. ఆ ప్రాంతంలో ఉన్న నాయన మరి తండ్రి దైవ సేవకులకు మీ కృప చూపండి, సంఘాలకు మీ కృప చూపండి, గ్రామ పెద్దలు, గ్రామ నాయకులకు నాయన అయా గ్రామ ప్రజలందరికీ రక్షణార్థమైన మారు మనసును దయచేయమని వేడుకొనుచున్నాం దేవానికి స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి కోవెలకుంట్లలో ఉన్నటువంటి ఈ పదిహేడు గ్రామముల కొరకై ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఈ పదిహేడు గ్రామాలలో ప్రజలకును, ఈ పదిహేడు గ్రామాలలో ఉన్నటువంటి తండ్రి నాయకులకును పెద్దలందరికీ రక్షణ దయచేయండి. అలాగే ప్రభు ఈ పదిహేడు గ్రామంలో ఉన్నటువంటి దైవ సంఘ దైవ సేవకులకును నాయన సంఘములకును దైవ ప్రజలందరికీ నాయన మీ కృపాక్షేమమును దయచేయమని వేడుకుంటున్నాను. వారి పాడి పంటల్లో మీరు ఆశీర్వదించండి. వారి చేతి పనులను కష్టార్జితాలను మీరు ఆశీర్వదించండి. వారి పిల్లల చదువుల్లో తోడుగా ఉండండి. వివాహ విషయాల్లో తోడుగా ఉండండి. ఈ విధంగా కోవెలకుంట్ల తండ్రి కోవెలకుంట్లలో కోవెలకుంట్ల మండలంలో ఉన్న గ్రామములన్నిటిలో ప్రభా మీ రక్షణ కార్యములు జరుగునట్లుగా కృప చూపమని ఈ ప్రార్థనలో నాయన జ్ఞాపకం చేసుకున్న ప్రతి గ్రామాన్ని నాయన మీరు దర్శించమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసం ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతర వరకు సదాకాలము తోడై నడిపించును గాక. Amen, amen, amen. God bless you. Kovelakuntla దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.